ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. అన్ని రాజకీయ పార్టీల నుంచి వ్యూహాల వేడి మొదలైంది. అసలు బలమే లేనట్టు కనిపించిన కాంగ్రెస్ పార్టీకి కూడా పీసీసీ అధ్యక్షురాలిగా షర్మిల రాకతో జోష్ వచ్చినట్టయింది. నేడు ఆమె కుమారుడి వివాహం అయిపోయిన తర్వాత ఎన్నికల దిశగా పార్టీ కార్యక్రమాల్లో ఆమె మరింత జోరు పెంచడం ఖాయంగా కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మరింత ఉత్సాహాన్నిచ్చే వార్త ఒకటి తెగ వైరల్ అవుతోంది. తెలంగాణ ముఖ్యమంత్రి మరియు కాంగ్రెస్ తెలంగాణ అధ్యక్షుడు అయిన రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారంట. నెలాఖరులోగా విశాఖపట్నంలో ఓ బహిరంగ సభ నిర్వహించాలని, అక్కడికి రేవంత్ రెడ్డి మరియు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సహా ఇతర రాష్ట్రాల్లోని కీలక కాంగ్రెస్ నాయకులు రాబోతున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆ సభలోనే రేవంత్ రెడ్డి చేత ఏపీ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయించాలనే ప్లాన్లో కాంగ్రెస్ ఉన్నట్టు సమాచారం. ఈ మధ్య రేవంత్ రెడ్డిని కలిసి షర్మిల అనేక కీలక అంశాలపై మాట్లాడారు. ఏపీ రాజకీయాలపైనా చర్చించినట్టు తెలుస్తోంది. ఆ సమయంలోనే బహిరంగ సభకు తాను హాజరవుతానని రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చినట్టుగా కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి చేపట్టిన దగ్గర నుంచి ఏపీలోనూ ఆయన గ్రాఫ్ పెరిగిందనడంలో సందేహం లేదు. ఆయన పేరు మరియు పాపులారిటీని ఉపయోగించుకుని ఏపీ ఎన్నికల్లో సరైన ప్రభావం చూపించాలని ఏపీసీసీ ప్రణాళికలు రచిస్తోంది. కేవలం విశాఖపట్నం మాత్రమే కాకుండా మరికొన్ని కీలక నగరాల్లో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి అక్కడికి కూడా రేవంత్ రెడ్డిని ప్రచారం కోసం రప్పించే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది.